పతంగుల లొల్లి.
అమ్మా, ఒక వంద రూపాయలు ఇయ్యే.
వందెందుకురా నీకు? మంచిగా అప్పాలు చేసినా లోపల బయట టీవీ చూసుకుంటే తినిపో.
ఎహని నేను అడిగింది కొనుక్కొని తిన్నాను కాదే, పతంగులు కొనుక్కోవాలి.
అరే, నిన్ననే ఇచ్చిన కాదురా వంద రూపాయలు.
అది కాదే, మన గల్లీ చివర తుమ్మమట్టు వాడుంటాడు చూస్తా, వాడు నా పతంగికి డీలేసి కాటా వేసిండు. వానికంటే ఎక్కువ రేటు మాంజా కొనుక్కొని వాని పతంగిని నింపాల్సిందే.
అరే, మీ అయ్యొచ్చే టైం అయింది. పండగ పూట ఇంట్లో లేకపోయినావు అనుకో, సాయంత్రం పూట బెల్ట్ అందుకొని చంపుతాడు.
నీ అవ్వ, అందరు పతంగిలు ఎక్కిస్తాను, నేను ఇంట్లో కూర్చోవాలనే. మా ఫ్రెండ్ బంటిగాని చెప్పిన డీలేసి ఆయన పతంగి నింపుతా అని. ఇప్పుడు పోకపోతే ఇజ్జత్ పోతుంది.
అరే, పైసలైతే ఇస్తాయి గాని మాంజావు నాకు. పక్షులకు తగిలితే కోసుకపోతాయి, రోడ్డు మీద పోయే మనుషులకు కూడా కోసుకపోతాయి.
నేను పొద్దున నార్మల్ దారంతో ఎక్కిచ్చిందే, ఆ తుమ్మ మొట్టగాడు మాంజాతో డీలేసి కాటా వేసిండు. ఈ మాంజా బ్యాన్ చేసిండు కదా, అమ్మినోడిని చెడ్డలిప్పి కొట్టాలి. చెత్తనాయాల, వాని వల్ల నా పతంగి కాటా అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్.